AHAM BRAHMASMI కుటుంబ సభ్యులందరికీ ఆత్మ నమస్కార్. నేను మీ వైబ్రెంట్ Sri Vamsi. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీ లోపల ఏదో ఒక గొప్ప మార్పు జరగబోతుందని భగవంతుడు ఇస్తున్న ఇండికేషన్. నాకు కేవలం ఏడు నిమిషాలు ఇవ్వండి. ఈ ఏడు నిమిషాల తర్వాత మీరు చాలా ఎనర్జెటిక్గా, చాలా క్లారిటీతో, చాలా పవర్ఫుల్గా మారుతారు. It's my promise. For your kind information, ఇది మోటివేషనల్ వీడియో కాదు. ఈ వీడియో మీ యొక్క ఐడెంటిటీ, which means మీరు ఎవరు, మీ యొక్క ఐడెంటిటీని రీసెట్ చేసే వీడియో. మన సబ్జెక్ట్ పరంగా మాట్లాడుకుంటే మీ శరీరంలో aham brahmasmi అనే ఒక ఎనర్జీ యాక్టివేషన్ జరిగే వీడియో అని మీ అందరికీ ఒక్కసారి తెలియజేస్తుంది.
Coming to the point, మనందరి జీవితాల్లో ఒక సమస్య ఉంది. ఏంట సమస్య అంటే, మనమందరం కూడా డబ్బు కావాలి, సక్సెస్ కావాలి, ప్రేమ కావాలి అని చెప్పి అడుగుతాం. భగవంతుడికి, విశ్వానికి, పంచభూతాలకి, ప్రకృతికి, నవగ్రహాలకి, గురువులకి ఇదే అడుగుతాం. నాకు డబ్బుకివ్వు, నాకు సక్సెస్నివ్వు, నాకు మంచి ప్రేమనివ్వు, నాకు మంచి లైఫ్నివ్వని. ప్రాబ్లం ఏంటంటే మన లోపల పాత మనిషిగానే ఉన్నాం. ఇంకా అడగడం పెద్ద పెద్ద అడుగుతా ఉన్నాం, బట్ మన లోపల ఇంకా పాత మైండ్ సెట్, పాత ఐడెంటిటీ, పాత ఆలోచనలు నిగూఢంగా శరీరంలో ఇమిడీకృతమై ఉన్నాయి. ఒక ఒక టెక్నిక్ మీరు అర్థం చేసుకోండి. సీక్రెట్ ఏంటంటే, మీరు ఏమి కోరుకుంటారో అది మీరు పొందరు. మీరు ఎవరుగా మారుతారు అన్నదాని మీద మీ ఫలితం ఆధారపడి ఉంటుంది. ఫర్ your kind information, మీరేమైతే కావాలి అనుకుంటున్నారో, పొందాలి అనుకుంటున్నారో, పలానా సాధించాలి అనుకుంటున్నారో అది జరగదు. మీరు ఎలా ట్రాన్స్ఫర్మేషన్ అవుతున్నారు అన్నదాన్ని బట్టి రిజల్ట్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ అందరి కొరకు నేను డిజైన్ చేసిన ఒక పవర్ఫుల్ సింపుల్ రొటీన్ టెక్నిక్ ఇస్తాను. త్రీ థింగ్స్. మీ యొక్క బ్రెత్ అనగా మీ యొక్క శ్వాస, పాయింట్ నెంబర్ టూ మీ యొక్క మాట అనగా declaration, point number three visualization అనగా దృశ్యం. బ్రెత్, డిక్లరేషన్ డిక్లరేషన్ విజువలైజేషన్ ఈ మూడు కలిస్తే మీ లోపల ఫ్రీక్వెన్సీ మారుతుంది. ఎప్పుడైతే మీ యొక్క ఫ్రీక్వెన్సీ మారుతుందో మీ యొక్క ఫలితాలు మారుతాయి. బట్ ఈ మూడు అలైన్ అవ్వాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే ఈ మూడింటిని రైట్ వేలో మీరు పట్టుకుంటే మీరు డబ్బులు చేసి చేయరు, మీరు డబ్బు వచ్చేవాడిగా మారుతారు. అంటే డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు లక్ కోసం ఎదురు చూడరు, లక్ని అట్రాక్ట్ చేసే వ్యక్తిగా మారుతారు. మీ యొక్క పర్సనాలిటీ మారిపోద్ది, మీ యొక్క మైండ్ సెట్ మారిపోద్ది, మీ యొక్క థాట్ ప్రాసెస్ మారిపోద్ది, మీ యొక్క ఆలోచనలు మారిపోద్ది, మీ యొక్క మాట, వైఖరి, ధోరణి అన్నీ చేంజ్ అయితే ఎప్పుడు ఈ మూడు విషయాలు మీరు ప్రాక్టీస్ చేయగలిగితే. మరి ఏంటా టెక్నిక్ అన్నది ముందుకెళ్లే ముందు నాతో పాటు మీరందరూ కూడా మన సిగ్నేచర్ డిక్లరేషన్ చెప్పండి. aham brahmasmi అంటే ఏంటంటే, నేనే ఆ దివ్యశక్తి, నేనే ఆ సృష్టి శక్తి, నేనే ఆ విశ్వశక్తి అని అర్థం. ఈ మాట చెప్పడం అహంకారం కాదు. మీ లోపల ఒక దైవశక్తి ఉంది, ఒక విశ్వశక్తి ఉంది, మీ లోపల కంటికి కనిపించిన ఒక గ్రేట్ ఎనర్జీ ఉంది అని ఒక్కసారి మీరు గుర్తు చేసుకుంటున్నారని అర్థం. అంతేగాని నేను సృష్టి శక్తిని, నేను విశ్వశక్తిని అనడం అహం కాదు.
ప్రాపర్ మైండ్ సెట్ అని చెప్పొచ్చు, రైట్ మైండ్ సెట్ అని చెప్పొచ్చు. aham brahmasmi అన్నది ఎప్పుడు చెప్తారో ఒక డివైన్ పర్సనాలిటీగా మీరు మారడానికి భగవంతుడు మీకు సహకరిస్తాడు అన్నది ట్రూత్. మనం చాలాసార్లు ఇలా అనుకుంటాం, నా దగ్గర ఇంకా డబ్బులు లేవు, నేను ఇంకా సెటిల్ అవ్వలేదు, నాకు ఎటువంటి ఆపర్చునిటీస్ లేవు, మా నాన్న ఏమైనా రిచ్చా, నా బ్రతుకింతే, ఇలానే అనుకుంటా ఉన్నాం. ట్రై టు అండర్స్టాండ్, మీ అందరి లోపల ఒక చిన్న వాయిస్ ఉంటుంది, నీతో కాదురా బాయ్, నీ వల్ల కాదు, నీకేమైనా పెద్ద పెద్ద సర్టిఫికెట్లు ఉన్నాయా, మీ నాన్న ఏమైనా రిచ్చా నువ్వు పెద్ద పెద్ద వ్యాపారాలు చేయడానికి, నీ బ్రతుకింతే అని చెప్పి మీ లోపల ఒక చిన్న వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక పెద్ద గోల్ పెట్టుకుంటే ఆ వాయిస్ వినిపిస్తుంది, ఏదో ఒక పెద్ద డ్రీమ్ పెట్టుకుంటే మీకు లోపల నుండి ఆ వాయిస్ మీకు వినిపిస్తుంది. మరి అలాంటి వాయిస్ని డిలీట్ చేసే పవర్ ఈ రోజు ఈ క్షణమే మీ చేతిలో పెట్టడానికి భగవంతుడు నన్ను ఆశీర్వదించాడు. ఇప్పుడు నిజంగా ఈ టెక్నిక్ని మీరు చేయగలిగితే, మార్క్ my words, ఈ చూస్తున్న వీడియో మీకు నిజంగా పనిచేస్తుంది. Simple technique. Step one ఏంటంటే బ్రెత్ రీసెట్ అంటాం. ఏమంటాం? బ్రెత్ రీసెట్ అంటే ఆరామ్సే కూర్చోండి, ఏదో ఈస్ట్ ఫేసింగ్ are north, ఉత్తరం ఫేసింగ్, ఆరామ్సే కూర్చోండి, ఐస్ క్లోజ్ చేసుకోండి, మెల్లగా శ్వాస పీల్చండి, which means breath in. ఒక ఫోర్ సెకండ్స్ శ్వాస పీల్చండి, ఒక టూ సెకండ్స్ శ్వాసని హోల్డ్ చేయండి, ఇంకో సిక్స్ సెకండ్స్ స్లోగా శ్వాసను విడిచిపెట్టండి. Four seconds inhale, two seconds hold చేస్తారు, ఇంకో సిక్స్ సెకండ్స్ స్లోగా శ్వాసను విడిచిపెడతారు. ఇలా ఒక మూడు సార్లు చేస్తే ఏమవుతుంది, మీ బాడీ మొత్తం కామ్ కంపోజ్డ్ స్టేట్లోకి వెళ్ళిపోతారు, చాలా క్లారిటీ స్టేట్లోకి వెళ్తారు. అంటే గాబరా గాబరగా హర్రీ బర్రీగా ఉండరు, పీస్ఫుల్ మైండ్ సెట్లోకి వెళ్తారు. So point number one, breath reset. Inhale, hold, exhale. ఊపిరి తీసుకోవడం, కాసేపు పాజ్ చేయడం, విడిచిపెట్టడం, బ్రెత్ మొత్తం రీసెట్ అయిపోతుంది. స్టెప్ టూ, డిక్లరేషన్ రీసెట్. అంటే ఇప్పుడు మీరందరూ కూడా నా వెంట నెమ్మదిగా చెప్పండి. ఇప్పుడు నేను చెప్తున్న మాట మీ గొంతులో నుండి ఒక పవర్ బయటకు రావాలి, మీ యొక్క థ్రోట్ చక్ర యాక్టివేట్ అవ్వాలి. నాతో పాటు చెప్పండి, aham brahmasmi, నేను దివ్య శక్తిని, నేను ధనానికి అర్హుడిని, నా లోపల ఉన్న బ్లాక్స్ అన్నీ ఇప్పుడే కరిగిపోతున్నాయి, నేను అవకాశాలని గుర్తించే వ్యక్తిని. ఈ డిక్లరేషన్స్ పదే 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 రోజు చెప్పండి. ఎవరైతే వీడియో వాచ్ చేస్తూ ఉన్నారో కాస్త బ్యాక్ చేసి వీలైతే నోట్ చేసుకోండి. అలానే ఇంకొక మాట మీ అందరి కోసం, ఇంకొక డిక్లరేషన్, ఎఫర్మేషన్, ప్రేయర్ అని అనుకోవచ్చు. నా మాటకు శక్తి ఉంది, నా మనసుకు దిశ ఉంది, నేను aham brahmasmi అని చెప్పండి. అగైన్, నా మాటకు శక్తి ఉంది, నా మనసుకు దిశ ఉంది, నేను aham brahmasmi అని చెప్పండి. నా జీవితంలో సంపద సులభంగా ప్రవహిస్తుంది అని చెప్పండి. ఈ రోజు నుంచే నేను కొత్త ఐడెంటిటీని ఎంచుకున్నాను అని చెప్పండి.
ఇప్పుడు చివరిగా మన లోపల ఉన్న శక్తి బయటికి రావడం కొరకు మూడు సార్లు చెప్పండి. చెప్పే ముందు మీ యొక్క లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్ హార్ట్ చక్రం మీద పెట్టి, రైట్ హ్యాండ్ హార్ట్ చక్రం మీద పెట్టి, నేను aham brahmasmi, నేను aham brahmasmi, నేను aham brahmasmi ఇది చెప్తూ వెళ్ళండి. అండ్ స్టెప్ త్రీ గుర్తుపెట్టుకోండి. స్టెప్ వన్ బ్రెత్ రీసెట్ అయింది, స్టెప్ టూ మీ యొక్క డిక్లరేషన్ రీసెట్ అయింది, స్టెప్ త్రీ విజువలైజేషన్. విజువలైజేషన్ అంటే ఏం లేదు, ఐస్ క్లోజ్ చేసుకొని ఆరామ్సే మీరు దేన్నైతే సాధించాలి అనుకుంటున్నారో, దేన్నైతే పొందాలి అనుకుంటా ఉన్నారో, దేన్నైతే అచీవ్ చేద్దాం అనుకుంటున్నారో అది ఆల్రెడీ మీ జీవితంలో జరుగుతున్నట్టు, ప్రెసెంట్ అట్ this moment అది జరుగుతున్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, మీ పనిలో మీరు హై హై లెవెల్లో ఉన్నట్టు, మీ బిజినెస్లో మీరు హై లెవెల్లో ఉన్నట్టు, మీ యొక్క కెరీర్లో హై లెవెల్లో ఉన్నట్టు, ఒక ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నట్టు. మీకు ఒక మెసేజ్ వచ్చింది, పేమెంట్ రిసీవ్డ్ అని. ఫర్ ఎగ్జాంపుల్, అది ఆ అమౌంట్ చూసి మీరు నవ్వుతున్నారు, మీ ఫ్యామిలీతో ఆనందంగా గడుపుతున్నారు, తెలియకుండా చాలా కృతజ్ఞత వ్యక్తపరుస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు విజువలైజ్ చేసుకోవాలి. ఏదైతే గోల్ అచీవ్ చేయాలనుకుంటున్నారో అది ఆల్రెడీ అచీవ్ చేసేసినట్టు ఈ క్షణమే మీరు ఆ పిక్చర్ని చూస్ చేసుకోగలగాలి. ఫర్ your kind information, ఈ చూసుకోవడాన్ని ఇది ఒక కల కాదు, ఇది ఒక ఇమాజినేషన్ కాదు, ఇది మీ యొక్క న్యూ నార్మల్. ఇది మనం పరిచయం చేస్తున్న టెక్నిక్ టర్మ్ న్యూ నార్మల్, అంటే ఒక కొత్త వ్యక్తిగా మారుతారు మీరు. స్టెప్ ఫోర్ ఏంటంటే సీల్ it. అంటే ఇప్పుడు వరకు మీరు ఏదైతే సాధన చేశారో, బ్రెత్ని రీసెట్ చేశారు, పవర్ఫుల్ ఎఫర్మేషన్స్ని, డిక్లరేషన్స్ని, ప్రేయర్స్ని రిలీజ్ చేశారు, స్టెప్ త్రీ విజువలైజేషన్ చేశారు, స్టెప్ ఫోర్ మీ లెఫ్ట్ హ్యాండ్ హార్ట్ చక్రం మీద పెట్టి రైట్ హ్యాండ్ దాని మీద పెట్టి నాతో పాటు చెప్పాలి, నేను మారిపోయాను, నా జీవితం మారబోతుంది, aham brahmasmi, నేను మారిపోయాను, నా జీవితం మారబోతుంది, aham brahmasmi, నేను మారిపోయాను, నా జీవితం మారబోతుంది, aham brahmasmi. Mark my words my dear Aham Brahmasmi family members, ఈ ఫోర్ టెక్నిక్స్ని మీ యొక్క నిజ జీవితంలో ప్రతిరోజు ఆచరణలో పెట్టండి. మహా అయితే రెండు నుంచి మూడు నిమిషాలు, మహా అయితే ఐదు నిమిషాలు మీ కొరకు మీరు ఇది మీరు ఆచరణలో పెట్టగలిగితే, మార్క్ my words, మీకు అనుగుణంగా మీ లైఫ్ మొత్తం మారిపోతుంది. రోజుకు ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్, ఏడు నిమిషాలు మీ కొరకు మీరు కూర్చోండి, మీ మైండ్ సెట్ మారిపోతుంది, మీ థాట్ ప్రాసెస్ మారుతుంది, మీ ఆలోచనలు, మీ క్యారెక్టర్ అన్నీ మారిపోతాయి. Mark my words for your kind information. పంచభూతాలు మీకు అనుకూలిస్తాయి, నవగ్రహాల నుండి మీకు అద్భుతంగా పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ స్టార్ట్ అవుతుంది. ఒక two important updates. Point number one, ఈ క్షణమే మీ అందరికీ యూనివర్స్ బ్లెస్సింగ్స్ పొందాలి అనుకుంటే కామెంట్స్లో టైప్ చేయండి, నేను aham brahmasmi, నేను ధన బ్రహ్మాస్మి, నేను అనంత బ్రహ్మాస్మి, నేను ఆరోగ్య బ్రహ్మాస్మి, నేను లక్ష్మీ బ్రహ్మాస్మి అని టైప్ చేయండి. పాయింట్ నెంబర్ టూ, చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. మనకు తెలిసి కొంతమంది సఫర్ అవుతూ ఉన్నారు, మనకు తెలియకుండా చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. మన అనుకున్న వాళ్ళకి మనం ఏదైనా చేయాలి, ఏదర్ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. సో ఈ వీడియోని వాట్సాప్ స్టేటస్ పెట్టండి, మన అనుకున్న వాళ్ళందరికీ వాట్సాప్లో షేర్ చేయండి. And January two thousand twenty six year జాన్యువరిలో January twenty fifth నుండి సండే నుండి కంటిన్యూస్గా సెవెన్ డేస్ ఆన్లైన్లో morning five forty five six నుండి మార్నింగ్ సెవెన్ థర్టీ వరకు ఒక పవర్ఫుల్ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. అసలు ఏంటి aham brahmasmi, ధన బ్రహ్మాస్మి, అనంత బ్రహ్మాస్మి, లక్ష్మీ బ్రహ్మాస్మి, ఆరోగ్య బ్రహ్మాస్మి అక్కడ డీకోడ్ చేయబోతా ఉన్నాం. What is law of attraction, visualization అంటే ఏంటి, హోపోనోపోనో టెక్నిక్ అంటే ఏంటి, మనీని ఎలా మేనిఫెస్టేషన్ చేయాలి, కెరియర్ని ఎలా మేనిఫెస్టేషన్ చేయాలి, జాబ్ మేనిఫెస్టేషన్ ఎలా, బిజినెస్ మేనిఫెస్టేషన్ ఎలా, వెల్త్ మేనిఫెస్టేషన్ ఎలా, డబ్బు కొరకు మనం పరిగెట్టడం కాదు, డబ్బే మనల్ని వెతుక్కుంటూ రావాలి అంటే మన థాట్ ప్రాసెస్ ఎలా మారాలి, కంప్లీట్గా మన మైండ్ సెట్ని ఎలా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి, mantras, tantras, yantras, money mind set, money meditations, ఇలా చాలా విషయాలు ఈ సెవెన్ డేస్ ప్రోగ్రాంలో డిస్కస్ చేయబోతా ఉన్నాం. అండ్ ఇప్పటి వరకు ఎక్కడా డిస్కస్ చేయని కొన్ని సాధనాస్, కొన్ని ప్రాక్టీసెస్ కూడా లైవ్లో చేయించబోతా ఉన్నాం. అండ్ ఎవరైతే అటెండ్ అవుతా ఉన్నారో వాళ్ళకి ఈ సెవెన్ డేస్ క్లాసెస్ కూడా లైఫ్ లాంగ్ రికార్డింగ్ యాక్సెస్ ఇవ్వబోతా ఉన్నాం. హ్యాపీగా మీరు కుటుంబ సభ్యులతో మళ్ళీ మళ్ళీ వీడియోని, క్లాసెస్ని వినొచ్చు. అతి త్వరలో కలుద్దాం. Be happy, be strong. ఎవరున్నా లేకున్నా మీ వైబ్రెంట్ శ్రీ వంశీ గారు మీ అందరి కొరకు ఉంటారు. నేను కనిపిస్తాను, వినిపిస్తాను. It's my promise. జై హింద్, జై భారత్, జై సనాతన ధర్మం. Thank you.